ప్రాచీన భారతదేశ విద్యా విధానం అనే టాపిక్ని చూద్దాం. మన ప్రాచీన భారతదేశ విద్యా విధానం నాలుగు రకాలుగా వర్గీకరించబడింది. అదేంటంటే ప్రాచీన యుగం, మధ్యయుగం, ఆధునిక యుగం, స్వాతంత్ర యుగంగాను వర్గీకరించబడింది. ప్రాచీన భారతదేశ విద్యా విధానంలో మొదటిది ప్రాచీన యుగం. ఇది చరిత్ర ప్రారంభమైన దగ్గర నుంచి 12వ శతాబ్దం వరకు ఉన్నదాని మొత్తాన్ని కూడా మనం ప్రాచీన యుగంగా పేర్కొంటాం. మధ్యయుగం 12వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు కొనసాగడం జరిగింది. ఆధునిక యుగం 17వ శతాబ్దం నుంచి 1947వ సంవత్సరం వరకు, అంటే స్వతంత్రం వచ్చేంత వరకు కొనసాగింది. ఇక స్వతంత్ర అనంతర యుగం, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రస్తుతం వరకు కొనసాగుతున్నది మొత్తం కూడా మనం స్వాతంత్ర అనంతర యుగంగా పరిగణిస్తాం. ఈ విధంగా ప్రాచీన భారతదేశ విద్యా విధానం అంతా కూడా నాలుగు యుగాలుగా వర్గీకరించబడింది. ప్రాచీన విద్యా విధానంలో వేద విద్యా విధానం గురించి తెలుసుకుందాం. ఈ వేద విద్యా విధానంనే వైదిక విద్యా విధానం, హిందూ విద్యా విధానం అని కూడా అంటారు. ఇందులో ఒక నిర్వచనం ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. బ్రూ బేచర్ ఈయన ఏం చెప్తారంటే, వర్తమాన కాలంలో విద్యా అంశాలపై సమస్యలు తెలియాలన్నా, విద్యా సంస్కరణలు తీసుకురావాలన్నా విద్యా దృక్పథాలు తెలియాలి అంటాడు. వర్తమాన కాలంలో విద్యా అంశాలపై సమస్యలు తెలియాలన్నా, విద్యా సంస్కరణలు తీసుకురావాలన్నా విద్యా దృక్పథాలు తెలియాలి అంటాడు. గుర్తుంచుకోండి, కోడ్ చూసుకోండి. విద్యా అంశాలపై సమస్యలు, విద్యలో ఉన్నటువంటి సమస్యలు ఎవరికి తెలుస్తాయి? టీచర్కి మాత్రమే తెలుస్తాయి. విద్యలో ఉన్నటువంటి సమస్యలు ఎవరికి తెలుస్తాయి అంటే టీచర్కి మాత్రమే తెలుస్తాయి. టీచర్ అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది బేచర్, బ్రూ బేచర్. నెక్స్ట్ ఇక చూద్దాం, వేద విద్యా విధానం లేదా వైదిక విద్యా విధానం గురించి తెలుసుకుంటున్నాం. ఈ వేదం అనే పదం విద్ అనే సంస్కృత ధాతువు నుంచి ఉద్భవించడం జరిగింది. ఈ విద్ అనే సంస్కృత ధాతువుకి తెలుగులో అర్థం ఏంటంటే పవిత్ర గ్రంథం లేదా తెలుసుకోవడం, పవిత్ర గ్రంథం లేదా తెలుసుకోవడం. వేదాలు నాలుగు. ఈ వేదాలు నాలుగు మనందరికీ తెలిసిందే. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు కూడా సంస్కృత భాషలో తయారు చేయడం జరిగింది. నాలుగు కూడా, వేదాలు నాలుగు కూడా సంస్కృతంలో తయారు చేయడం జరిగింది. వేదాలకు గల ఇతర పేర్లు ఏంటంటే నిత్యం, అపరశ్రేయాలు, శృతులు, సంహితలు. నిత్య, అపరశ్రేయాలు, శృతులు, సంహితలు. ఎలా గుర్తుంచుకుంటారంటే వేదాలకు గల ఇతర పేర్లు గుర్తుంచుకోవడానికి కోడ్ చూసుకోండి. వేదాలు నిత్యం అపశృతి దొరలకుండా సంరక్షిస్తున్నాయి మానవుని. వేదాలు నిత్యం ఎటువంటి అపశృతి దొరలకుండా సంరక్షిస్తున్నాయి. వేదాలు అంటే వేదాలకు గల మరో పేరు. నిత్యం అంటే నిత్య, అప అంటే అపరశ్రయాలు, శృతి అంటే శృతులు, సంరక్షిస్తుంది అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది సంహిత. నెక్స్ట్ వేద విద్యా విధానం యొక్క లక్ష్యాలు, ఏ లక్ష్యాలు నిర్దేశించుకుని వేద విద్యా విధానం లేదా వైదిక విద్యా విధానం ఏర్పడిందంటే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది ఈ వేద విద్య వలన, మోక్షం కలుగుతుంది, నైతికాభివృద్ధి జరుగుతుంది, శీల నిర్మాణం జరుగుతుంది. ఇవన్నీ కూడా నిర్వచనాలు మీరు గుర్తుంచుకుంటే. ఆత్మ సాక్షాత్కారం, సాక్షాత్తు శంకరుడే ప్రత్యక్షమయ్యాడు అంటాం ఆది శంకరాచార్యుడు. మోక్షం కలుగుతుంది, మోక్షాలో షా ఉంది, ఉపనిషత్తుల్లో షా ఉంది, ఉపనిషత్తు. నైతికాభివృద్ధి, నైహే అన్నాం కదా, హెర్బార్ట్. నెక్స్ట్ శీల నిర్మాణం జరుగుతుంది, శీల నిర్మాణవంతుడిగాను సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగాను తయారు చేస్తున్న విద్య యజ్ఞవల్క్యుడు. నెక్స్ట్ వేద విద్య ఆధారిత అంశాలు. వేద విద్య ప్రధానంగా 3 అంశాల ఆధారంగా ఏర్పడింది. వేద విద్య ప్రధానంగా ఎన్ని అంశాల ఆధారంగా ఏర్పడిందంటే 3 అంశాల ఆధారంగా ఏర్పడింది. అవేంటంటే పురుషార్థాలు, ఆశ్రమాలు, వర్ణ వ్యవస్థ. పురుషార్థాలు, ఆశ్రమాలు, వర్ణ వ్యవస్థ, ఈ 3 అంశాల ఆధారంగా వేద విద్య లేదా వైదిక విద్యా విధానం ఏర్పడడం జరిగింది. పురుషార్థాలు 4, ఆశ్రమాలు 4, వర్ణ వ్యవస్థ కూడా 4 రకాలుగా వర్గీకరించడం జరిగింది. పురుషార్థాలు చూసుకున్నట్లయితే ధర్మార్థ కామ మోక్షాలు పురుషార్థాలు అంటాం. ధర్మార్థ కామ మోక్షాన్ని పురుషార్థాలు అంటాం. నెక్స్ట్ ఆశ్రమాలు కూడా 4. మనిషి పుట్టుక నుంచి చనిపోయే వరకు మానవ జీవితాన్ని 4 ఆశ్రమాలుగా వర్గీకరించడం జరిగింది. ఈ 4 ఆశ్రమాల్ని కూడా జబాలా ఉపనిషత్తు తెలియజేస్తుంది. మొత్తం ఉపనిషత్తులు 108 ఉంటాయి. ఈ 108 ఉపనిషత్తుల్లో కూడా ఏ ఉపనిషత్తు ఆశ్రమాల గురించి తెలియజేస్తుందంటే జబాలా ఉపనిషత్తు. జబాలా ఉపనిషత్తు గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఈ మానవ జీవితాన్ని 4 ఆశ్రమాలుగా వర్గీకరించడం జరిగింది. ఎలా అంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమంగా 4 రకాలుగా వర్గీకరించడం జరిగింది. మనిషి పుట్టిన దగ్గర నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నది మొత్తం కూడా బ్రహ్మచర్యాశ్రమం. ఈ బ్రహ్మచర్యాశ్రమం మనిషి మానవుడు నేర్చుకునే దశ అన్నమాట. గృహస్థాశ్రమం 25 నుంచి 50 సంవత్సరాల మధ్య, ఇక్కడ వివాహం జరిగి భార్యా పిల్లలతో గడిపే దశ అన్నమాట. నెక్స్ట్ వానప్రస్థాశ్రమం 50 నుంచి 75 సంవత్సరాలు, ఈ వయసులో తీర్థ పుణ్యక్షేత్రాలు తిరిగే దశ. నెక్స్ట్ సన్యాసాశ్రమం 75 నుంచి 100 సంవత్సరాలు మధ్య ఉన్నది మొత్తం కూడా మానవ జీవనంలో సన్యాసాశ్రమంగా పరిగణించబడుతుంది. ఈ సన్యాసాశ్రమం ఇహపర బంధాలను త్యజించి మానవుడు కేవలం మోక్షాన్ని మాత్రమే కామిస్తూ ఉంటాడు. ఇది సన్యాసాశ్రమం. ఈ విధంగా మానవ జీవితాన్ని 4 ఆశ్రమాలుగా వర్గీకరించడం జరిగింది. నెక్స్ట్ వర్ణ వ్యవస్థను కూడా 4 రకాలుగా వర్గీకరించారు. ఇది బ్రహ్మ వివిధ అవయవాల నుంచి పుట్టిన వారుగా ఈ 4 వర్ణాల వారిని వర్గీకరిస్తారు. మనం ఈ వర్ణ వ్యవస్థని కుల వ్యవస్థ అంటాం, చాతుర్వర్ణ వ్యవస్థ అంటాం. 4 రకాలుగా వర్గీకరించడం జరిగింది. బ్రహ్మ యొక్క తల భాగం నుంచి పుట్టినవాడు బ్రాహ్మణుడని, భుజభాగం నుంచి పుట్టినవాడు క్షత్రియుడని, తొడభాగం నుంచి పుట్టినవాడు వైశ్యుడని, పాదాల నుంచి పుట్టినవాడు శూద్రుడుగాను వర్గీకరించడం జరిగింది. ఈ బ్రాహ్మణుడు గురువు లేదా పండితుడు హోదా ఇచ్చారు సమాజంలో. నెక్స్ట్ క్షత్రుడికి అయితే రాజు స్థానాన్ని కల్పించారు. వైశ్యుడు వ్యాపారం వ్యవసాయం చేసుకుంటూ బతికేవారు. శూద్రుడు కాయకష్టం చేసుకుంటూ బ్రతుకుతాడు అనమాట. ఈ వర్ణ వ్యవస్థ గురించి ఋగ్వేదంలో 10వ మండలంలో పేర్కొనడం జరిగింది. వర్ణ వ్యవస్థ గురించి ఎన్నో మండలంలో పేర్కొన్నారంటే ఋగ్వేదంలోని 10వ మండలంలో, ఇందులో పురుష సూక్తులు పేర్కొనడం జరిగింది. వర్ణ వ్యవస్థ గురించి ఋగ్వేదంలో 10వ మండలంలో పురుష సూక్తులు పేర్కొనడం జరిగింది. మనుస్మృతి గ్రంథం ఈ వర్ణ వ్యవస్థను వ్యతిరేకించడం జరిగింది. మనుస్మృతి రాసినటువంటి గ్రంథం ఈ వర్ణ వ్యవస్థను వ్యతిరేకించింది. వేద విద్యా విధానంలో జరిగే ఉత్సవాల గురించి తెలుసుకుందాం. వేద విద్యా విధానంలో ప్రధానంగా రెండు రకాలైన ఉత్సవాలు జరుగుతాయి. అవి ఏంటంటే ఉపనయనము, సమవర్తనోత్సవం అని రెండు ఉత్సవాలు జరుగుతాయి. వేద విద్యా విధానంలో మనకి ప్రధానంగా రెండు రకాలైన ఉత్సవాలు జరుగుతాయి. ఏంటంటే ఉపనయనం, సమవర్తనోత్సవం. ఉపనయనాన్ని ప్రారంభోత్సవం అంటాం. ఈ సమవర్తనోత్సవం అంటే ఇది ముగింపు ఉత్సవం. అంటే వేద విద్య ప్రారంభోత్సవం ఏదంటే ఉపనయనం, వేద విద్య ముగింపోత్సవం ఏదంటే సమవర్తనోత్సవం. వేద విద్యలో ఎన్ని రకాలైన ఉత్సవాలు జరుగుతాయి? రెండు. అవేంటి? ఉపనయనం, సమవర్తనోత్సవం. వేదాలు మనసుకి ఉపశమనాన్ని కలిగిస్తాయని గుర్తుంచుకోండి కోడ్. వేదాలు మనసుకి ఉపశమనం, వేద విద్యా ఉత్సవాలు అన్నమాట. ఉప అంటే ఉపనయనం, సమనం, ఉపశమనం అంటున్నాం కదా, సమవర్తనోత్సవం. ఒక్కొక్క దాని గురించి చర్చిద్దాం. మొదటిది ఉపనయనం. ఉపనయనం వేద విద్య ప్రారంభోత్సవం అన్నమాట. వేద విద్యలో వేద విద్య ప్రారంభం చేయడానికి ఉత్సవం ఏదంటే ఈ ఉపనయనం. ఉపనయనం అంటే పదానికి అర్థం ఏంటంటే దగ్గరికి చేర్చుట. ఉప అనే పదానికి అర్థం దగ్గరికి, నయనం అనే పదానికి అర్థం నేత్రం. ఉపనయన అర్హత శూద్రులకి లేదు, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మనకి చాతుర్వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఉన్నారని చెప్పుకున్నాం. అందులో ఈ ఉపనయన అర్హత ఈ శూద్రులకి లేదు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకి మాత్రమే ఉంది. ఉపనయన అర్హత అంటే వేద విద్యా విధానం అభ్యసించడానికి ఎవరు అర్హులు కాదంటే శూద్రులు అర్హులు కాదు. ఈ ఉపనయనానికి మరో పేరు ఏంటంటే మపూజీ బంధనం. ఉపనయనానికి గల మరో పేరు ఏంటంటే మపూజీ బంధనం. ఈ ఉపనయనం ఏ వాక్యంతో ప్రారంభమవుతుందంటే ఓం నమ శివాయ. వేద విద్య ఉపనయనం ప్రారంభోత్సవం అయిన ఉపనయనం దేనితో ప్రారంభం అవుతుందంటే ఓం నమ శివాయ అనే ఒక వాక్యంతో ప్రారంభమవుతుంది. ఈ వేద విద్య ప్రారంభ మంత్రం ఏదంటే మాత్రం ఈ గాయత్రి మంత్రం గుర్తుంచుకోండి. గాయత్రి మంత్రం పఠించడంతో వేద విద్య ప్రారంభోత్సవమైన ఉపనయనం ప్రారంభమవుతుంది. ఏ వాక్యంతో ప్రారంభమవుతుంది అంటే ఓం నమ శివాయ అనే వాక్యంతో ప్రారంభమవుతుంది. శూద్రులకి ఎటువంటి అర్హత లేదు. మరొక పేరు ఏంటంటే మపూజీ బంధనం ఉపనయనానికి. అసలు ఉపనయనం ఏంటంటే వేద విద్య ప్రారంభోత్సవం. ఉపనయనం అనే పదానికి అర్థం దగ్గరికి చేర్చుట. ఉప అంటే దగ్గరికి, నయనం అంటే నేత్రం. ఇక ఈ ఉపనయనం జరిగిన వ్యక్తిని ఏ పేరుతో పిలుస్తారంటే ద్విజుడు అని పేరుతో పిలుస్తారు. ఉపనయనం జరిగిన వ్యక్తిని ద్విజుడు అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ద్వి అంటే రెండోసారి, జుడు, ద్విజుడు అంటే మనుజుడు అంటే మనిషి కదా, ద్విజుడు అంటే రెండోసారి జన్మెత్తిన వాడు అని. ఉపనయనం జరగడం అంటే రెండోసారి జన్మెత్తడం అని. ఈ ఉపనయన అర్హత బ్రాహ్మణులకైతే 8 సంవత్సరాల వయసులో అర్హత కలుగుతుంది. ఈ ఉపనయన అర్హత బ్రాహ్మణులకు ఎప్పుడుందంటే 8 సంవత్సరాల వయసులో, క్షత్రియులకైతే 10 సంవత్సరాల వయసులో, వైశ్యులకైతే 12 సంవత్సరాల వయసులో ఈ ఉపనయన అర్హత ఉండటం జరిగింది. శూద్రులకైతే అసలు ఉపనయన అర్హతే లేదు. బ్రాహ్మణులకైతే 8 సంవత్సరాలు, క్షత్రియులకైతే 10 సంవత్సరాలు, వైశ్యులకైతే 12 సంవత్సరాల వయసులో ఈ ఉపనయన అర్హత ఉండడం జరిగింది. ఇక ముగింపు ఉత్సవం అయిన సంవర్తనోత్సవం గురించి తెలుసుకుందాం. సమవర్తనోత్సవం అంటే ఈ వేద విద్య ముగింపు ఉత్సవం. ఇది 18 సంవత్సరాల వయసులో జరుగుతుంది. విద్యార్థికి ఏ వయసులో ఈ సంవర్తనోత్సవం జరుగుతుందంటే 18 సంవత్సరాల వయసులో. సంవర్తనోత్సవం అనేది ముగింపు ఉత్సవం, ఉపనయనం అనేది ప్రారంభోత్సవం. సరే, 18 సంవత్సరాల వయసులో జరుగుతుంది. అది బ్రాహ్మణుడికైనా 18 సంవత్సరాలే, క్షత్రియుడికైనా 18 సంవత్సరాలే, వైశ్యుడికైనా 18 సంవత్సరాలు. బ్రాహ్మణులకైనా ఇది సమవర్తనోత్సవం ఎప్పుడు 18 సంవత్సరాలు అంటే ముగ్గురికి 18 సంవత్సరాలు. సమవర్తనోత్సవం ముగిసిన తర్వాత, ముగిసింది అనుకుందాం, బ్రాహ్మణుడు బిడ్డలు అడుగుతాడంటే వేద విద్యలో బ్రాహ్మణుడు ఎంతకాలం విద్యను అభ్యసిస్తాడు అంటారు. పాఠశాలలో ఎప్పుడు వెళ్తున్నాడు? 8 సంవత్సరాలు. ముగింపు ఎప్పుడు? 18, అంటే 10 సంవత్సరాలు విద్యను అభ్యసిస్తాడు. అదే క్షత్రియుడైతే 10 సంవత్సరాల్లో ఈ ఉపనయనం జరుగుతుంది, 18వ ఏట సంవర్తనోత్సవం జరుగుతుంది. కాబట్టి 8 సంవత్సరాలు విద్యను అభ్యసిస్తాడు. ఇక వైశ్యులు 12వ సంవత్సరంలో ఉపనయనం జరుగుతుంది, 18వ సంవత్సరంలో సంవర్తనోత్సవం ముగింపోత్సవం జరుగుతుంది. కాబట్టి 16 సంవత్సరాలు విద్యను అభ్యసించడం జరుగుతుంది. ఇది వేద విద్య ఉత్సవాలు రెండు రకాలు, ఉపనయనం, సంవర్తనోత్సవం. ఉపనయనం వేద విద్య ప్రారంభోత్సవం, సంవర్తనోత్సవం వేద విద్య ముగింపోత్సవం. ఇక్కడ ఓం నమ శివాయ అనే వాక్యంతో ప్రారంభమవుతుంది. మంత్రం ఏదంటే గాయత్రి మంత్రం. ఈ ఉపనయనం జరిగిన వ్యక్తిని ద్విజుడు అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ద్విజుడు అంటే రెండవసారి జన్మెత్తిన వాడని. ఇది ఉపనయనం అనేది శూద్రులకు లేదు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి మాత్రమే. బ్రాహ్మణులకైతే ఉపనయనం 8 సంవత్సరాల వయసులో, క్షత్రియుడికైతే 10 సంవత్సరాల వయసులో, వైశ్యుడికైతే 12 సంవత్సరాల వయసులో జరుగుతుంది. ఎవరికైనా బ్రాహ్మణుడికైనా వైశ్యుడికైనా శూద్రుడికైనా సంవర్తనోత్సవం మాత్రం 18 సంవత్సరాల వయసులోనే జరుగుతుంది. ముగింపు ఉత్సవం ఏదంటే సంవర్తనోత్సవం. వీటిని ఎలా గుర్తుపెట్టుకుంటారు కూడా అంటే వేదాలు ఉపశమనాన్ని ఇస్తాయి. వేద విద్య పాఠ్య ప్రణాళికలో భాగంగా ఎటువంటి అంశాలను బోధిస్తారనేది చూద్దాం. వేద విద్య పాఠ్య ప్రణాళికలో భాగంగా ఎటువంటి అంశాలను బోధిస్తారంటే వేదాలను బోధిస్తారు. ఈ వేద విద్యలో భాగంగా ఉపనిషత్తులను బోధిస్తారు, బ్రాహ్మణాలను బోధిస్తారు. బ్రాహ్మణాలు అంటే ఈ గద్య రూపంలో ఉండేటువంటి వేదాలు. వేదాలు కనుక గద్య రూపంలోకి మార్చినట్లయితే వాటిని బ్రాహ్మణాలు అంటారు. అరణ్యకాలను కూడా బోధించడం జరుగుతుంది. అరణ్యకం అంటే గురు శిష్యుల మధ్య జరిగేటువంటి సంభాషణ. నెక్స్ట్ యుద్ధ తంత్రాలు బోధిస్తారు, వ్యాకరణాన్ని బోధిస్తారు, రాజనీతి శాస్త్రాన్ని బోధిస్తారు, వ్యాపార మెలకువల గురించి బోధిస్తారు, తర్కం గురించి బోధిస్తారు, గణితం గురించి కూడా బోధించడం జరుగుతుంది. ఇవన్నీ వేద విద్య పాఠ్య ప్రణాళికలో భాగంగా బోధించేటువంటి అంశాలు. ఇంకా వేద విద్యలో ఎటువంటి బోధనా పద్ధతులను అనుసరిస్తారంటే వేద విద్యలో ఏ పాఠ్య ప్రణాళికను బోధించడంలో భాగంగా ఎటువంటి పద్ధతులను అనుసరిస్తారంటే బెల్ పద్ధతి, వాచిక పద్ధతి, మానిటోరియల్ పద్ధతులను అనుసరించి బోధించడం జరుగుతుంది. బెల్ పద్ధతి లేదా దీన్నే బైల్ పద్ధతి అంటారు. ఈ పద్ధతికి ఆ పేరు ఎలా వచ్చిందంటే ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి బెల్ లేదా బైల్ అనే వ్యక్తి మన భారతదేశం రావడం జరిగింది. వచ్చినప్పుడు ఇక్కడ గురువు గారు ఒక చెట్టు చుట్టూ ఒకటి గట్టు ఉంటుంది కదా, దాని మీద కూర్చుంటాడు. శిష్యులందరూ ముందు కూర్చుని ఉంటారు. గురువు గారు బోధిస్తారు. బోధిస్తున్నప్పుడు విద్యార్థులు విని నేర్చుకుంటారు. అరే మనకి ఇక్కడ ఇంగ్లాండ్లో అయితే పెద్ద పెద్ద తరగతి గదులు నిర్మిస్తున్నాం, బెంచీలు, బోర్డులు, ఫ్యాన్లు, సకల సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఇవేవీ లేకుండానే జస్ట్ ఒక చెట్టు ఉంది, కింద విద్యార్థులు కూర్చుంటున్నారు, చెట్టు పైన గురువు గారు కూర్చుంటున్నాడు, చాలా తక్కువ ఖర్చుతో బోధిస్తున్నారని ఇదే పద్ధతిని వారి దేశానికి వెళ్ళి అనుసరిస్తారు. ఆ పద్ధతిని బెల్ పద్ధతి లేదా బయల్ పద్ధతి అంటారు. అంటే బోధనకు ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో బోధించినట్లయితే దాన్ని బెల్ పద్ధతి లేదా బయల్ పద్ధతి అంటారు. నెక్స్ట్ వాచిక పద్ధతి అంటే ఉపాధ్యాయుడు బోధిస్తాడు, విద్యార్థులు విని నేర్చుకుంటారు, అది వాచిక పద్ధతి. వాచిక పద్ధతి మూడు రకాలుగా జరుగుతుంది: శ్రవణం, మననం, నిధిధ్యాసనం. వింటాడు, విన్నదాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. నెక్స్ట్ నిధిధ్యాసనం అంటే రీకాల్ చేయడం, పదే పదే గుర్తు తెచ్చుకోవడం, రీకాల్ చేయడం నిధిధ్యాసనం అంటారు. నెక్స్ట్ మ్యానిటోరియల్ పద్ధతి. మ్యానిటోరియల్ పద్ధతి అంటే ఏంటంటే ఒక తరగతి గదిలో ప్రతిభావంతుడైన విద్యార్థిని మనం గుర్తించి వాడి చేత ఆ విద్యలో వెనకబడిన వారికి గనక బోధింపజేస్తే దానిని ఈ మ్యానిటోరియల్ పద్ధతి అంటారు. ఇప్పుడు ఒక తరగతి గదిలో 50 మంది ఉంటే 50 మందికి మనం ఒకేసారి బోధించడం కష్టం కదా. వెనకబడిన వారికి అందరూ ముందుంటే అందరికీ ఒకే టైంలో బోధించవచ్చు. అలాంటప్పుడు ఏం చేస్తాడు ఉపాధ్యాయుడు? తరగతి గదిలో ప్రతిభావంతుడైన విద్యార్థిని గుర్తించి ఆ విద్యలో వెనుకబడిన విద్యార్థులకు కనుక బోధించినట్లయితే దానిని మ్యానిటోరియల్ పద్ధతి అంటారు. ఈ విధంగా వేద విద్యలో 3 బోధనా పద్ధతులను అనుసరించి బోధన అంతా కూడా జరుగుతుంది. ఏంటంటే బెల్ పద్ధతి లేదా దీనినే బైల్ పద్ధతి అంటారు, వాచిక పద్ధతి, మానిటోరియల్ పద్ధతి. వేద విద్యా విధానంలో స్త్రీ అక్షరాస్యత ఏ విధంగా ఉంది అనే అంశాన్ని పరిశీలిద్దాం. ఇప్పుడు వేద విద్యా విధానాన్ని మనం రెండు రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది. ఎన్ని రకాలుగా వర్గీకరించుకోవచ్చు అంటే రెండు రకాలుగా వర్గీకరించుకోవచ్చు. తొలివేద కాలపు విద్య, మలివేద కాలపు విద్య. ఈ తొలివేద కాలపు విద్య క్రీస్తు పూర్వం 1500వ సంవత్సరం నుంచి క్రీస్తు పూర్వం 1000వ సంవత్సరం వరకు ఉన్న దాన్ని మొత్తాన్ని కూడా మనం తొలివేద కాలంగా పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ మలివేద కాలంను క్రీస్తు పూర్వం 1000వ సంవత్సరం నుంచి 500వ సంవత్సరం వరకు ఉన్న మొత్తాన్ని కూడా ఈ మలివేద కాలంగా పరిగణించడం జరుగుతుంది. ఇక రెండింటిలో తొలివేద కాలంలో, మలివేద కాలంలో స్త్రీ విద్య ఎలా కొనసాగింది అనేది మనం పరిశీలించినట్లయితే ఈ తొలివేద కాలంలో స్త్రీలకు ఉపనయన అర్హత కలదు. స్త్రీలకి ఉపనయనం పొందేటువంటి అంటే విద్యా ప్రారంభ ఉత్సవం అయినటువంటి ఉపనయనం పొందేటువంటి అర్హత స్త్రీలకు ఉంది. ఇప్పుడు తొలివేద కాలంలో గార్గి, ఉలేపి, రోషనార, గౌతమి మొదలైన వారు ఉన్నత విద్యను అభ్యసించినటువంటి లేదా విద్యను బాగా అభ్యసించినటువంటి మహిళలు తొలివేద కాలంలో. తొలివేద కాలంలో విద్యను బాగా అభ్యసించినటువంటి మహిళలు ఎవరంటే గార్గి, ఉలేపి, రోషనార, గౌతమి. నెక్స్ట్ ఈ తొలివేద కాలంలో విద్యావంతురాలైన మహిళను బ్రహ్మవాదిని అనే పేరుతో పిలుస్తారు. ఏ పేరుతో పిలిచేవారంటే బ్రహ్మవాదిని అనే పేరుతో పిలిచేవారు. మహిళలు మాత్రమే చదివేటువంటి ప్రత్యేక పాఠశాలలు ఉండేవి తొలివేద కాలంలో. అవి ఏంటంటే ఛత్రశాలలు. మహిళలు మాత్రమే చదివేటువంటి ప్రత్యేక పాఠశాలలకు తొలివేద కాలంలో ఏమని పేరంటే ఛత్రశాలలు అనే పేరు ఉండడం జరిగింది. ఇది తొలివేద కాలంకు చెందింది. తొలివేద కాలంలో స్త్రీలకు ఉపనయన అర్హత ఉంది. బాగా చదివినటువంటి మహిళలు ఎవరంటే గార్గి, ఉలేపి, రోషనార, గౌతమి. విద్యావంతురాలైన మహిళను ఏ పేరుతో పిలిచేవారంటే బ్రహ్మవాదిని. మహిళల యొక్క ప్రత్యేకమైన పాఠశాలను ఏ పేరుతో పిలిచేవారంటే ఛత్రశాలలు అనే పేరుతో పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ మలివేద కాలం. ఇది ఇక్కడికి మలివేద కాలంకి వచ్చేసరికి ఉపనయన అర్హత కోల్పోవడం జరిగింది. మహిళలు ఉపనయనం పొందేటువంటి అంటే విద్యను అభ్యసించేటువంటి అర్హతను కోల్పోయారు. అయితే ఇంటి నుంచి బయటికి రాగలిగే అవకాశం అయితే ఉంది. కానీ ఈ మనుస్మృతి గారి కాలం నాటికి గృహానికే, ఇంటికే పరిమితం అయిపోయారు.
ఫస్ట్ ఉపనయన అర్హతను కోల్పోయారు, కానీ ఇంటి నుంచి బయటకు వచ్చే అర్హత అయితే ఉంది మహిళలకి మలివేద కాలంలో. కానీ ఈ మనుస్మృతి గారి యొక్క కాలం నాటికి వారు ఉపనయన అర్హతను కోల్పోవడమే కాకుండా ఇంటి నుంచి బయటకు వచ్చే అర్హతను కూడా కోల్పోవడం జరిగింది. వేద విద్యాలయాల గురించి చూద్దాం. వేదకాలం నాటి విద్యాలయాలు మూడు రకాలుగా ఉంటాయి. అవేంటంటే గురుకులాలు, పరిషత్తులు, సమ్మేళనాలు. వేదకాలంలో ఉన్నటువంటి విద్యాలయాలు ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే వేదకాలం నాటి విద్యాలయాలు మూడు రకాలుగా ఉంటాయి: గురుకులాలు, పరిషత్తులు, సమ్మేళనాలు. గురుకులాలు అంటే గురుకులాల కిందకి ఉదాహరణగా ఆశ్రమ పాఠశాలలు, ఆశ్రమాలన్నీ కూడా ఈ గురుకులాల కిందకి వస్తాయి. పరిషత్తులు ఉన్నత విద్యా కేంద్రాలను వేద విద్యా కాలంలో పరిషత్తులు అని పిలిచేవారు. ఉన్నత విద్యా కేంద్రాలను ఎగ్జాంపుల్ ఏంటంటే తక్షశిల, వారణాసి. నెక్స్ట్ సమ్మేళనాలు. సమ్మేళనాలు అంటే ఇవి చర్చా కేంద్రాలుగా పనిచేసేవి. ఇవి వేద విద్యాకాలం నాటి విద్యాలయాలు. గురు శిష్యుల మధ్య బంధం ఎలా ఉండేదంటే వేద విద్యా విధానంలో ఒక దేవుడికి భక్తుడికి ఏ విధమైన సంబంధం ఉంటుందో ఆ సంబంధం ఉండేది. గురు శిష్యుల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి వేద విద్యా విధానంలో అంటే దేవుడికి భక్తుడికి మధ్య ఉన్నటువంటి సంబంధం అన్నమాట. నెక్స్ట్ వేద విద్యా విధానంలో గురువు పేర్లు ఏంటంటే ఆచార్యుడు, ఉపాధ్యాయుడు, గురువు, అతి గురువు. ఈ ఒక్కటి గుర్తుంచుకోండి. ఇంతవరకు మనందరం ఆచార్యుడు, ఉపాధ్యాయుడు, గురువు, అతి గురువు అన్నా కూడా ఈ గురువే ఇవి. నెక్స్ట్ శిష్యుడి పేర్లు ఏంటంటే అంతేవాసి, గురుకులవాసి, ద్విజుడు. మనం చెప్పుకున్నాం ఇంతకు ముందే వేద విద్యా విధానంలో ఆ సమవర్తనోత్సవం పూర్తయిన వ్యక్తిని ద్విజుడు అంటారని చెప్పి, ద్విజుడు అంటే రెండోసారి జన్మెత్తిన వాడు అని. ఇక అంతేవాసి, గురుకులవాసి, ద్విజుడు. అంతేవాసి, గురుకులవాసి, ద్విజుడు, ఈ మూడు కూడా శిష్యుడికి కలిగినటువంటి పేర్లు. నెక్స్ట్ నాకు గురువు దేవుడు ఒకేసారి కనిపిస్తే ముందుగా గురువుకే నమస్కరిస్తాను అన్నాడు ఒక వ్యక్తి. ఎవరైనంటే కబీర్ గారు. నాకు గురువు దేవుడు ఒకేసారి కనిపిస్తే నేను గురువుకే నమస్కరిస్తాను ముందుగా అన్నాడు. ఎవరైనా కబీర్ గారు. బీరు తాగిన వాడు పద్దాక నమస్కారాలు నమస్తే నమస్తే అంటుంటాడు అని గుర్తుంచుకోండి కోడ్. బీరు తాగిన వాడు పద్దాక నమస్కారాలు పెడుతుంటాడు కబీర్. బీర్ అంటే. ఈ వేద విద్యా విధానంలో బోధనా భాష ఏంటంటే సంస్కృత భాష. వేద విద్యా విధానంలో బోధనా భాష సంస్కృత భాష. నెక్స్ట్ ఇక దృష్ట అంటే ఏంటంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన వాడు. వేద విద్యా విధానంలో దృష్ట అంటే ఏంటంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసినవాడు ఎవరైనా గురువు. గురువు మొదటి పాఠశాల వేద విద్యా విధానంలో మొదటి పాఠశాల పేరేంటంటే గురుగృహం. వేద విద్యా విధానంలో మొదటి పాఠశాల గురుగృహం. వేద విద్యా విధానంలో ప్రతిభావంతులైన విద్యార్థులను ఏమని పిలిచేవారంటే శృతదారులు, శృతుదారులు.
శ్రతదారులు, శృతుదారులు. వేద విద్యా విధానంలో ప్రతిభావంతులైన విద్యార్థులను శ్రతదారులు, శృతుదారులు అనే పేరుతో పిలిచేవారు. వేద విద్య ప్రధానంగా రెండు రకాలుగా ఉంటుంది. అవి ఏంటంటే అపర విద్య, పరావిద్య. వేద విద్య ఎన్ని రకాలుగా ఉంటుందంటే రెండు రకాలుగా, అపర విద్య, పరావిద్య. అపర విద్య అంటే నైతిక ప్రవర్తనకు తోడ్పడేది అపర విద్య, మోక్ష సాధనకు తోడ్పడేదాన్ని పరావిద్య అంటారు. మనకి మానవుడిలో, వ్యక్తిలో నైతిక ప్రవర్తనకు తోడ్పడేది అపర విద్య అయితే, మోక్ష సాధనకు తోడ్పడేది ఈ పరావిద్య. ఈ విధంగా వేద విద్య రెండు రకాలుగా ఉంటుంది. అసలు ఈ వేద విద్యలో ఉన్నటువంటి దోషాలు ఏంటో చూద్దాం. గురువు స్థానం బ్రాహ్మణులకే పరిమితం కావడం మనం చెప్పుకున్నాం ఇంతకు ముందే. గురువు స్థానం అయితేనేమో బ్రాహ్మణులకి, రాజు స్థానం అయితే క్షత్రియుడికి, వ్యవసాయం వ్యాపారం అయితే వైశ్యుడికి, ఇక శూద్రులకి కాయకష్టం చేసుకుని బతికే వాళ్ళని చెప్పుకున్నాం కదా. ఈ గురువు స్థానం ఓన్లీ బ్రాహ్మణులకే పరిమితం అవడం వేద విద్యలో ఒక దోషం. నెక్స్ట్, వర్ణ వ్యవస్థ ఆధారంగా ఉపనయనం జరగడం. వర్ణ వ్యవస్థ ఆధారంగా ఉపనయనం జరిగిద్ది కదా. బ్రాహ్మణుడికైతే ఒక ఏజ్ అని, క్షత్రియుడికైతే ఒక ఏజ్ అని, వైశ్యుడికైతే ఒక ఏజ్లో, అదే శూద్రుడికైతే అసలు ఆ ఉపనయన అర్హతే లేదు. ఈ విధంగా వర్ణ వ్యవస్థ ఆధారంగా ఉపనయనం జరగడం కూడా వేద విద్యా దోషాల్లో ఒకటి. నెక్స్ట్, స్త్రీ విద్యకు అవకాశం లేదు. తొలి వేద కాలంలో ఉన్నప్పటికీ కూడా మలివేద కాలంలో స్త్రీలకు విద్య అనేది అందుబాటులో లేదు. మనుస్మృతి కాలం నాటికి వచ్చేసరికి అయితే స్త్రీలు ఇంటికే పరిమితం అయిపోయారు. మరి ఇది కూడా ఒక దోషం. నెక్స్ట్, బోధనా భాషగా సంస్కృతంకు ప్రాధాన్యం. బోధనా భాషగా ఏ భాషను తీసుకున్నారంటే సంస్కృతాన్ని తీసుకోవడం జరిగింది. మరి సంస్కృత భాష అందరికీ రాదు కదా, కొందరే నేర్చుకోవడానికి వారికి వచ్చి ఉంటుంది. కాబట్టి అది కూడా ఇది ప్రతికంటకంగా మారడం జరిగింది. వృత్తి విద్యకు ప్రాధాన్యత లేదు. ఇక్కడ వేదాలు, ఉపనిషత్తులు, నెక్స్ట్ ఇవే ఉంటున్నాయి తప్ప వృత్తి విద్యకు ఈ వేద విద్యలో ప్రాధాన్యత లేదు. ఇది వేద విద్యా విధానం లేదా వైదిక విద్యా విధానంకు సంబంధించినటువంటి సమగ్రమైన సమాచారం.